Hi friends, welcome to our channel. ఇన్నాళ్ళకి అయితే శివన్నారాయణకు నిజం తెలుస్తుంది. పెళ్లిళ్ళు స్వర్గంలో నిర్ణయించబడతాయి అంటారు. కార్తీక్ దీపమెడలో తాలిబొట్టు కట్టితే ఎంతో కోపంతో ఈ ఇంటి నుంచి బయటకు పంపించేశాను. కానీ ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది. నా ఆయుష్ కూడా పోసుకొని కార్తీక్ దీపలు ఇద్దరు కూడా సంతోషంగా ఉండాలి అని చెప్పేసి శివన్నారాయణ అయితే కోరుకుంటూ ఉంటారు. మరి ఇంతకీ శివన్నారాయణకు జ్యోత్స్న తన మనవరాలు కాదని, నిజం చెప్పాలంటే తన రక్తమే కాదు అని చెప్పేసేసి దీపే తన సొంత వారసురాలని ఏ రకంగా తెలిసింది? తెలుసుకోవటం కోసం ఫ్రెండ్స్ ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేయండి. అంతేకాకుండా డైలీ నోటిఫికేషన్స్ తొందరగా మీ మొబైల్కి రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక కార్తిక్ వాళ్ళ ఇంట్లో అయితే హోమానికి అన్ని ఏర్పాట్లు చేసుకుంటారు. ఇక హోమంకి సంబంధించినవన్నీ తెచ్చేశాను. ఇక రేపు మార్నింగ్ టెంట్ వేయించాలి, హోమం కోసం ఇటుకలు తీసుకుని రావాలి. అంతే దీప, ఒకటికి రెండు సార్లు చూసుకో, మళ్ళీ నీకు నాకు ఇద్దరికి ఏ ఇబ్బంది ఉండకూడదు అని అనగానే నేనంతా చూసుకుంటానులేండి కార్తిక్ బాబు అని అంటూ ఉంటే, ఎక్కడికి వెళ్ళావు దీప, ఇప్పటిదాకా ఇంట్లో లేవు అని అనగానే, రేపు హోమం కదా కార్తిక్ బాబు, కావలసిన వాళ్ళందరికీ కూడా బొట్టు పెట్టి మరీ ఆహ్వానించాను అని చెప్పి అనగానే, వస్తానన్నారా అని అంటూ ఉంటే, కావలసిన వాళ్ళు కదా బాబు, తప్పకుండా వస్తారు అని చెప్పేసి అనగానే ఇక కార్తీక్ అయితే ఈ మిగతా పనులు చూసుకోవటానికి బయటకైతే వెళ్ళిపోతారు. ఇక కాంచన చాలా బాధపడుతూ ఉంటుంది. పక్కనే ఉన్న అనసూయ, ఏమైందక్క, ఎందుకని చెప్పేసి అలా బాధపడుతూ కూర్చున్నావు అని అనగానే, ఏమీ లేదు అని చెప్పేసి అంటూ ఉంటే, ఏమీ బాధపడద్దు అత్తయ్య, ఎందుకంటే కావలసిన వాళ్ళు అందరూ వస్తారు కదా, ఇంకా మనకెందుకు బాధ అని చెప్పేసి దీప కూడా వెళ్ళిపోతుంది. మరోపక్క అక్కడొచ్చేసి జ్యోత్స్నకు అనుమానం, బావకు డబ్బు ఇచ్చింది ఎవరో నేను తెలుసుకోవాలి అని చెప్పేసేసి ఒక ప్లాన్ అంతా గీసుకుంటుంది. చివరాఖరకు బావకు డబ్బు ఇచ్చే అవకాశం ఒక్క మావయ్య దగ్గరే ఉంది అని చెప్పేసి శ్రీధర్కైతే కాల్ చేస్తుంది. భలే కలిసిపోయారుగా మొత్తానికి తండ్రి కూతుళ్ళు, మీ కోడలు కూతురికేమో బాగానే డబ్బిచ్చావు మావయ్య అని అనగానే, జ్యోత్స్న ఎప్పటికైనా నువ్వే నా కోడలివి, నేనెందుకు వాళ్ళకు డబ్బిస్తాను అని అనగానే, నువ్వివ్వకపోతే మరి ఇంకెవరిస్తారు మావయ్య? ఇక కార్తీక్ బావకు డబ్బు అందింది, 50 లక్షల రూపాయలు ఆపరేషన్కి ఎవరిస్తారు, నువ్వే ఇచ్చావనుకుంటున్నాను అని అనగానే, లేదమ్మా జ్యోత్స్న, నేను ఇవ్వలేదు, నా దగ్గరికి వచ్చి చేయి చాపి అడిగితే ఇచ్చేవాణ్ణేమో, కానీ వాళ్ళు నా దగ్గరికే రాలేదు, అలాంటప్పుడు ఎలా ఇస్తాను అని అనగానే, సరే మావయ్య ఉంటా, ఇందాక దీప ఇక్కడికి వచ్చిందిలే, వచ్చి రేపు ఏదో పూజ చేసుకుంటున్నారంట రమ్మని చెప్పింది అని అనగానే, సరే అయితే ఉంటానని శ్రీధర్ అయితే ఫోన్ని పెట్టేస్తాడు. ఇక వెంటనే శ్రీధర్కి కావేరి మీద అనుమానమైతే వస్తుంది. కరెక్ట్గా దీప కూతురు ఆపరేషన్ అయినప్పుడే కదా కావేరి బ్రీఫ్ కేస్ తోటి ఇంటికి వచ్చింది అని చెప్పేసి పువ్వులు పూజా సామాన్లు తీసుకొని వచ్చానని చెప్పింది. అందులో పూజా సామాన్లు ఉన్నాయో లేదో తెలిస్తే అర్థమైపోతుంది. దీప ఎన్నడూ లేంది ప్రేమతో ఇంటికి వచ్చి కావేరికి బొట్టు పెట్టి మరీ రేపొద్దున్న తప్పకుండా హోమానికి రావాలి అని చెప్పింది. ఆ ఈ బంధం, ఈ అభిమానం నాకెందుకో తేడా కొడుతుంది అని చెప్పేసి బ్రీఫ్ కేస్ ఓపెన్ చేసి చూడంగానే బ్రీఫ్ కేస్ అంతా కూడా ఖాళీగా అయితే ఉంటుంది. ఖాళీగా కనిపించడం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి, ఇక కూతురుతో ఫోన్ మాట్లాడడానికి పైకి వెళ్ళింది, ఇందుట్లో బ్రీఫ్ కేసులోనేమో ఏమీ లేవు, నా ఫ్రెండ్ గాడికి బ్యాంకు వాడికి కాల్ చేస్తాను అని చెప్పేసి ఇక వెంటనే కాల్ చేసి డీటెయిల్స్ అన్నీ కూడా కనుక్కుంటే కావేరి తన ఫిక్స్డ్ డిపాజిట్లో నుంచి 50 లక్షలు డ్రా చేసుకుందన్న విషయం తెలియంగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు శ్రీధర్. ఇక అప్పుడే ఫోన్ మాట్లాడి ఇంట్లోకి వచ్చిన కావేరితోటి, ఆహా, బ్రీఫ్ కేస్ నిండా పూజా సామాన్లే కదా, నా పూజా సామాన్లు ఎంత బాగా ఉన్నాయో అని అనగానే ఇక వెంటనే కావేరి అది కాదండి అని అనగానే, వద్దు, నువ్వేమి చెప్పొద్దు, నాకు నిజమేంటో అర్థమైంది, నువ్వు నాకు చెప్పా పెట్టుకోకుండా 50 లక్షలు ఫిక్స్డ్ డిపాజిట్ నుంచి ఎందుకు డ్రా చేశావు అని అనగానే, చూడండి, మీకు చెప్పటానికి మీరు ఒప్పుకుంటారు అంటే నేను చెప్పచ్చు, కానీ మీరు ఒప్పుకోరు, అందులోనూ కూడా అవి నా డబ్బు, మన డబ్బు ఒక ప్రాణం పోస్తే ఆ పుణ్యం మనకే దక్కుతుందండి, అందుకోసమే ఇలా చేశాను అని చెప్పి అనగానే ఇక ఈ తండ్రి దగ్గరికి వచ్చి చేయి చాపనన్నాడు కదా, ఏ రోజు నిన్ను కనీసం పిన్ని అని కూడా పిలవడు కదా, మరి మన సహాయం వాడు ఎలా ఆశించాడు అని చెప్పేసి అనగానే, ఏవండి ఇప్పటికి కూడా ఈ నిజం కార్తీక్కి తెలియదండి, నిజం చెప్పమంటారా, కార్తీక్కి ఈ నిజం తెలిస్తే అసలు సహాయం పొందేవాడు కానే కాదు, అందుకోసమేనండి, అందుకోసమే నేను ఇదంతా కూడా కార్తీక్కి దీపకి తెలియకోకుండా చేశాను, ఇక నేనే కట్టానని చెప్పేసి ఇప్పటిదాకా కార్తీక్కి నిజం తెలీదు. ఇప్పుడు ఈ విషయాన్ని మీరు పెద్దది చేసి ఊరందరికీ తెలిసేటట్టు చేయబాకండి, దయచేసి మీకు పుణ్యం ఉంటుంది. ఇక అయిపోయిందేదో అయిపోయింది, ఇక ఆ పసికందు ప్రాణాల్ని మనం కాపాడాం అనే ఒక పుణ్యం మనకు దక్కుతుంది. ఈ విషయాన్ని ఎవరితోనూ చెప్పకండి, చెప్తే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి అని అనగానే, సరే అయితే నువ్వింతలా చెప్తున్నావు కదా అలాగేలే అని చెప్పేసేసి ఇక శ్రీధర్ కూడా సైలెంట్ అయితే అయిపోతూ ఉంటాడు. అయితే ఒక పక్క స్వప్న వచ్చేసేసి రెడీ అవుతూ ఉంటుంది. ఇక ఈ ఫంక్షన్కి వెళ్దామని చెప్పేసేసి మరో పక్క అక్కడ వచ్చేసేసి పారిజాతం వాళ్ళకి వెళ్ళాలా వద్దా, వెళ్ళాలా వద్దా అని చెప్పేసేసి ఆలోచిస్తూ ఉంటే, ఏంటత్తయ్యా దీప పిలిచిన తర్వాత వెళ్ళకపోతే బాగోదు, ఒకసారి ఎవరైనా కూడా ఇంటి దగ్గరికి వచ్చి మన గుమ్మానికి కానీ మనకు కానీ బొట్టు పెట్టి పూజకో హోమానికో రమ్మంటే మనకు కుదిరినప్పుడు తప్పకుండా వెళ్ళాలి, పేరంటానికి పిలిచిన తర్వాత వెళ్లకుండా ఉండకూడదు అత్తయ్య, అది మన మాంగళ్యానికే తప్పు అవుతుంది అని చెప్పేసేసి సుమిత్ర అంటూ ఉంటుంది.
ఇక వెంటనే సుమిత్ర అలా అంటూ ఉండంగా ఇక వెంటనే సరే అయితే సుమిత్రకు బాగా వెళ్ళాలని కోరికగా ఉన్నట్టుంది అని చెప్పేసి అనగానే, అది కాదు మావయ్య గారు, ఆ పసికందుకు మనం ఎలాగో ప్రాణం పోయే సమయంలో డబ్బు ఇంత ఉండి కూడా డబ్బు ఇచ్చి మరీ ప్రాణాపాయం నుంచి కాపాడలేకపోయాము. ఇప్పుడు ఆ బిడ్డ గండం నుంచి గట్టెక్కి క్షేమంగా ఇంటికి వచ్చింది. రెండు అక్షింతలు వేసి నిండు నూరేళ్లు చల్లగా ఉండే అని ఆశీర్వాదం కూడా ఇవ్వలేమా? దీపా కార్తీక్లు తప్పు చేశారో ఒప్పు చేశారో, కానీ ఆ పసికందు మనకు ఏం అన్యాయం చేసింది మావయ్య గారు? ఆ పసికందు మనకు ప్రేమను పెంచింది, ముద్దుల తాతయ్య అని చెప్పేసి ఎంతగానో మిమ్మల్ని పిలుస్తూ ఉంటుంది. అలాంటి పసికందుకు ఇక దేవుడు ఆరోగ్యం ఇవ్వమని అక్షింతలు వేయటంలో తప్పు లేదని నాకు అనిపిస్తుంది అని చెప్పేసి అనగానే, సరే అయితే ఇక నేనైతే రాను, మీరే వెళ్ళండి అని చెప్పేసి అనగానే ఇక వెంటనే అలాగే మావయ్య గారు ఈ మాట అన్నారు చాలు అని చెప్పేసి అనగానే, ఒక్క నిమిషం ఆగు సుమిత్ర, ఆ చిన్నదానికి నా ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయని చెప్పేసి ఈ ముద్ర తాతయ్య ఆశీస్సులు నీకు పంపించాడని చెప్పటం మర్చిపోకు అని అనగానే అలాగే మావయ్య అని చెప్పేసి ఇక వెంటనే ఇక అత్తయ్య వెళ్దామా అని చెప్పేసేసి పారిజాతం ఇక అక్కడ ఏం జరుగుతుందో, బావకు డబ్బులు ఎవరిచ్చారో, ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే నేను వెళ్ళాలని జ్యోత్స్న, పారిజాతం అలానే ఇక మన సుమిత్ర వీళ్ళ ముగ్గురు కూడా కలిసి దీప దగ్గరకైతే వెళ్తారు. ఇంటి ముందు జనాలు అందరూ కూడా వస్తూ ఉంటారు. హోమానికి అన్ని ఏర్పాట్లు జరిపించంగానే దీప ఈ స్పెషల్ అరేంజ్మెంట్స్ ఏంటి అని అనగానే మీకు తెలియదులేండి కార్తీక్ బాబు అని చెప్పేసి అంటూ ఉండగా కారు అయితే ఆగుతుంది. ఇక వెంటనే కాంచనమ్మ మీరేమీ కన్నీళ్ళు పెట్టుకోక్కర్లేదు, పుట్టింటి నుంచి బట్టలు కూడా మీకు అందుతాయి అని చెప్పేసి ఇక వెంటనే కారు దగ్గరకైతే వెళ్తుంది. కారులో నుంచి సుమిత్ర అయితే ఇక పూలు పళ్ళు అంతేకాకుండా పుట్టింటి వాళ్ళు పెట్టవలసిన బట్టలు అన్నీ కూడా తీసుకుని రావంగానే కాంచన కళ్ళల్లో కన్నీళ్ళైతే వచ్చేస్తూ ఉంటాయి. ఇక వెంటనే కార్తీక్ బాబు మనం పిలిచాం వాళ్ళని, ఇప్పుడు మనం ఏమని అనుమానించకూడదు, అవమానించకూడదు, మనం వచ్చిన అతిథులకు మర్యాద ఇవ్వాలి అని అనగానే నాకు తెలుసు దీప, కానీ ఆ జ్యోత్స్నను చూస్తుంటుంటేనే నాకు ఒళ్ళు మండిపోతుంది అని చెప్పేసి అనగానే కంట్రోల్ చేసుకోండి కార్తీక్ బాబు, ఒక్కసారి కాంచనమ్మ ముఖంలో ఆనందం చూడండి, ఆ ఆనందం కోసమే ఇదంతా చేశాను అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా ఇక వెంటనే స్వప్న ఇద్దరం వెళ్దామనుకున్నాం, కానీ మావయ్య గారిని చూసుకోవాలి కదా కాశీ, సరే అయితే నువ్వు ఉండు నేనే వెళ్తాను అని చెప్పేసి అనగానే సరే అయితే అని చెప్పేసి ఇక వెంటనే స్వప్న అయితే కార్తీక్ వాళ్ళ ఇంటికైతే వెళ్తుంది. మరో పక్క సుమిత్ర కూడా కార్తీక్ వాళ్ళ ఇంటికి వెళ్తుంది. అందరూ కూడా కలిసి హ్యాపీగా పూజలైతే జరిపించుకుంటూ ఉంటారు. అయితే ఇంట్లో ఒక శివనారాయణే ఉంటాడు, మరో పక్క దశరథ ఉంటాడు. ఇక వెంటనే దశరథ నేను దాసుని కలవాలి, దాసు గురించి నేను మొత్తానికి మాట్లాడాలి అని చెప్పేసేసి ఇక వెంటనే దాసుతోటి మాట్లాడాలి అని చెప్పేసేసి డాక్టర్స్ అయితే మాట్లాడుతూ ఉంటారు. ఇక దాసుని కలవాలని చెప్పేసేసి ఇక మన దశరథ అయితే అనుకుంటూ ఉంటాడు. అందుకోసం తిన్నగా ఇక దశరథ దాసు ఇంటికి వెళ్ళంగానే కాశీ మాత్రమే ఉంటాడు. ఏంటి కాశీ, ఇవాళ జరగబోతున్న ఫంక్షన్కి నువ్వు వెళ్ళలేదా హోమానికి అని అనగానే, లేదు ఇక్కడ నాన్నని చూసుకోవాలి కదా అని చెప్పేసి అనగానే, మేము ఎలాగో అక్కడికి వెళ్ళలేము, హోమానికి వెళ్ళలేము, మీ నాన్నను జాగ్రత్తగా నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళు అని చెప్పేసి అనగానే, అది కాదు అని అంటూ ఉంటే, ఏం కాదురా నేను చూసుకుంటాను కదా నువ్వు వెళ్ళు అని అనగానే ఇక వెంటనే మన వెళ్ళమని చెప్తున్నాను కదా అని అంటూ ఉంటే ఇక వెంటనే సరే అని చెప్పేసి కాశీ, బాబాయ్ నీకు ఇంకొక విషయం చెప్పాలి అని అనగానే ఏంటది అని అంటూ ఉంటే, నాన్న మధ్య మధ్యలో లెగుస్తున్నాడు, ఏవేవో మాట్లాడుతున్నాడు, వారసాలు కొట్టింది ఇవన్నీ మాట్లాడుతున్నాడు. డాక్టర్కి కాల్ చేశాను, డాక్టర్కి కాల్ చేస్తే ఈసారి లేచినప్పుడు ఇక ప్రతిదీ కూడా వీడియో తీసి పెట్టండి, ఇక అతని మెంటల్ స్టెబిలిటీ ఎలా ఉందా, పూర్తిగా ఎప్పుడు మార్పు వస్తుందా అన్నది త్వరగా చెప్పగలం, కాబట్టి ఆయన లేచిన వెంటనే పక్కనే కెమెరాను ఆన్ చేసి పెట్టుకోండి అని చెప్పారు. ఒకవేళ నాన్న లెగిసిన తర్వాత ఒకవేళ లేచే ఛాన్సెస్ ఉంటే కెమెరా ఆన్ చేయి అని చెప్పేసి చెప్పంగానే అలాగే అని చెప్పేసి దశరథ చెప్పంగానే ఇక వెంటనే దాసు అయితే అక్కడికైతే వెళ్తాడు. ఇక వెంటనే ఇక స్వప్న, అదేంటి మావయ్య గారిని ఒక్కడనే వదిలేసి వచ్చావా అని అనగానే, ఏమీ లేదు, ఇక నాన్న సేఫ్గానే ఉన్నాడు, అందుకనే నేను కూడా బావకి కనిపిద్దామని వచ్చాను అని చెప్పేసేసి ఇక్కడికైతే వస్తారు. మరో పక్కన అక్కడ ఇక వెంటనే దశరథ, దాసు నువ్వు లేవాలి, నువ్వు లేవాలి అని చెప్పేసేసి ఒకటే అడుగుతూ ఉంటుంటే, ఇక నిన్ను నా కూతురు కొట్టిందని తెలుసు, నా కూతురు నిన్నెందుకు చంపాలనుకుందో నాకు తెలియాలి, అసలు నా కూతురు ఇలా ఎందుకు ప్రవర్తిస్తుందో నాకు తెలియాలి, లే దాసు లే అని చెప్పేసేసి దశరథ ఎన్నో మాటలు చెప్పంగానే దాసు లెగుస్తాడు. లేచిన ప్రతిదీ కూడా డాక్టర్స్ కూడా వీడియో తీసి ఉంచమంటారు కదా, అందుకోసం వీడియో అయితే తీసి ఉంచుతారు. ఆ వీడియో తీసిన తర్వాత ఇక వెంటనే దశరథ ప్రతి ప్రశ్న అడుగుతాడు. జ్యోత్స్న నీ ప్రాణాలు ఎందుకు తీయాలనుకుంది, జ్యోత్స్న ఎందుకు ఇలా ప్రవర్తిస్తుంది అని అంటూ ఉంటే, జ్యోత్స్న నీ కూతురు కానే కాదు, జ్యోత్స్న నా కూతురు, కన్న తండ్రి ప్రాణాలే తీయాలనుకుంది ఈ జ్యోత్స్న అని చెప్పేసి చెప్పంగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక వెంటనే ఏంటి జ్యోత్స్న కూతురు కాదా, అలా అయితే మరి నా కూతురు ఎవరు, నా కూతురు ఎక్కడ ఉంది, అసలు ఇదంతా ఎవరు చేశారు అని అనగానే దీనంతటికీ కూడా కారణం పారిజాతమే, ఇక ఇదంతా కూడా అమ్మే చేసింది, అమ్మ చేసిందే కాదు, ఇక మన ఇంటి వారసురాలు కూడా ఎవరో కాదు దీపే అని చెప్పేసి మొత్తానికి అయితే నిజాలన్నీ కూడా చెప్పేస్తాడు. ఇక ఒక్కసారిగా తన కూతురు దీప జ్యోత్స్న కాదు అని నిజం తెలుసుకున్న తర్వాత దశరథ కళ్ళమట కన్నీళ్లు వచ్చేస్తూ ఉంటాయి. ఈ మాటలన్నీ చెప్పిన తర్వాత మళ్ళీ అయితే కింద కళ్ళు తిరిగి పడిపోతాడు మన దాసు. ఇక కళ్ళు తిరిగి పడిపోయిన తర్వాత నిజాలన్నీ తెలుసుకున్న తర్వాత దశరథ షాక్ అయిపోతాడు. అక్కడ నేను కనిపించి వచ్చాను కాబట్టి ఇక thanks బాబాయ్, కనిపించి బావోళ్ళని మాట్లాడి వచ్చాను, ఇంతసేపు ఇక్కడ నా గురించి కూర్చున్నందుకు thank you so much అని అనగానే, లేదు ఒక్కొక్కసారి సమయం మనకే వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తుంది, నాకు అదే ఇన్ఫర్మేషన్ ఇచ్చింది అని చెప్పేసి ఇక వెంటనే తిన్నగా ఇంటికి వెళ్ళంగానే శివన్నారాయణ, ఏమైంది దశరథ, ఎందుకు అలా ఉన్నావు, నీ కళ్ళల్లో ఏదో స్పష్టంగా బాధ కనిపిస్తుంది, ఏంటది అని అనగానే, చాలా ఘోరం జరిగిపోయింది నాన్నగారు, చాలా ఘోరం జరిగిపోయింది అని చెప్పేసి అనగానే, ఏంటది అని అనగానే ఇక అప్పుడు పారిజాతం మార్చిన మార్పుల మూలాన ఈరోజు దీప కష్టాలు పడుతూ కన్నీళ్లు పడుతూ ఉందని, అసలు తమ కూతురు జ్యోత్స్న కానే కాదు అని, తమ కూతురు దీప అని మొత్తానికి దశరథ శివన్నారాయణకు అన్ని నిజాలు చెప్పంగానే శివన్నారాయణ షాక్ అయిపోతాడు. మరి ఇంట్లో ఎవరూ లేరు, శివన్నారాయణకి అలానే ఇక మన దశరథకి ఇద్దరికి నిజం తెలిసిపోయింది. ఇద్దరు కూడా నిజం తెలుసుకుని మౌనంగా ఉంటారు. ఇదంతా జరిగిన తర్వాత ఏమీ తెలియని అమాయకుల్లాగా జ్యోత్స్న పారిజాతం అయితే ఇంటికైతే వస్తారు. మరి పారిజాతం జ్యోత్స్న ఇంటికి వచ్చిన తర్వాత శివన్నారాయణ ఏం చేయబోతున్నాడు? మౌనంగా ఉండి వీళ్ళు రేపన్న రోజు ఏం ప్లాన్లు వేయబోతున్నారు? కార్తిక్ దీపను ఇంకా ఇంకా ఏ రకంగా ఇబ్బంది పెట్టాలనుకుంటున్నారో తెలుసుకొని వాళ్ళను కాపాడడం కోసం వీళ్ళను ఇంట్లో ఉంచి భరించుతాడా తెలివితేటలతో ఉండి, లేకపోతే కోపంతో రగిలిపోతూ పారిజాతంని జ్యోత్స్నని ఇంటి నుంచి బయటకు గెంటేబోతున్నాడా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye.